Hi sir, నా పేరు నవీన్, పూల చొక్కా memes page.
యా,
So firstly happy birthday sir, 69th birthday అని విన్నాను. సో నాకు
మరి ఇప్పటిదాకా నేను బ్రో బ్రో అంటారు, ఇప్పుడు నాకు 69 అంటే మీకు 65 అయి ఉంటుంది కాబట్టి అది కాదు.
okay, 16th birthday sir, 16th birthday.
yeah,
So sir మీ మూవీస్
మరీ అంత కన్సెషన్ ఇవ్వగలేవా? యా, 25 కూడా కాదు, కొంచెం పెంచవచ్చు, ఇంకొంచెం వద్దా?
25.
అంతటి దాకిపోతాం, లేకపోతే మీరు దెబ్బతింటారు. <laughs> రైట్,
సార్ మీరు చాలా మూవీస్ చూశాను, నాకు చాలా ఇష్టం. ఎస్పెషలీ క్షణక్షణంలో అండ్ జేడి చక్రవర్తి గారితో ఒక మూవీ ఉంది కదా, అనగనగా ఒక రోజు.
అవును అవునండి,
So I use that template lot, చాలాసార్లు వాడు ఆ నవ్వు ఒకసారి ఆ నవ్వగలుగుతారు అలా?
అవును. ఏదండి, ఏ సినిమా?
అనగనగా ఒక రోజు కేఫ్లో కూర్చుని ఉంటారు కదా.
అవును, రైట్. నెక్స్ట్
సార్ మీరు చాలా కామెడీ రోల్స్, సెంటిమెంటల్ రోల్స్ ఇవన్నీ చేశారు. బట్ మీకు విలన్ రోల్ ఎప్పుడు రాలేదా? అంటే విలన్ ఆఫర్?
వస్తుంది, నిజంగా జోక్ కాదు, త్వరలోనే వస్తుంది. అంటే ఆ విలని ఎలా ఉంటుందంటే థియేటర్ మొత్తం షేక్ అయ్యే విధంగా ఉంటుందనే విలని వస్తుంది.
Exact.
అదే you can expect it very shortly.
Sir final question, dream role ఏమైనా ఉందా సార్ మీకు? అంటే I want to do this role.
Dreams ఏ ఉంటాయండి, అన్నీ <laughs> రియాలిటీ అయిపోయింది.
Reality, అన్నీ రియాలిటీ అయిపోయాయి అనమాట.
Thank you very much.
Thank you sir, thank you, thank you.
Next.
Next sir ఇక్కడ
Sorry sir, ఎందుకంటే చీకట్లో కనపట్లేదు మీరు.
నా పేరు లైట్స్ తక్కువ, వెలుగంతా మీ సైడ్ ఉండే వరకు చీకటి మా సైడ్ ఎక్కువ అయిపోయింది.
ఓకే, చీకటి వెలుగులు జీవితం. రైట్, నెక్స్ట్.
నాది మన తెలుగు ట్రోల్స్ పేజ్, నా పేరు శివ. అంటే సోషల్ మీడియా నడుస్తుందే మీ వల్ల, కానీ మీరు ఎప్పుడు మా ఇన్స్టాగ్రామ్కి వస్తారని వెయిట్ చేస్తున్నాం. మా ఇన్స్టాగ్రామ్ మీమ్ పేజెస్ అన్నీ మీ వల్లనే.
Surprise, surprise, you can expect it very shortly.
అంటే మీరు వన్స్ ఎంట్రీ ఇస్తే సోషల్ మీడియా మొత్తం షేక్ అయిపోతుంది మీమ్స్తో.
డెఫినెట్గా అమ్మా.
రావాలి సార్, రావాలి రావాలి
ఇన్స్టాగ్రామ్కి, ఇన్స్టాగ్రామ్కి, ఇన్స్టాగ్రామ్కి.
రావాలి రావాలి.
మీరు చెప్పొద్దు, ఆగమన్నా నేను ఆగను. మా బ్రదర్స్ అందరూ ఇన్స్టాగ్రామ్కి రావాలన్నారు.
ఎస్ సార్, మేము వెయిట్ చేస్తున్నాం మీకోసం
నేను ఇవాళ అనౌన్స్ చేస్తున్నాను, ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో నిన్నగాక మొన్న ఎంటర్ అయ్యాను.
సార్. సార్ ఆ ఐడియా ఏదో చెప్తే ఇప్పుడే మేము ఫాలో కొట్టేస్తాం, బ్రేక్ ఇస్తాం.
ఏంటి ఐడి?
వన్స్ గురూజీ ఎంటర్ అయితే వారు వన్ సైడ్ అయిపోవాలి.
అంతే అంతే. Your Brahmanandam.
నేను రాసిన పుస్తకం కూడా నేను మీ Brahmanandam.
Thank you, thank you sir.
Thank you
sir. మళ్ళీ మీకు కంబ్యాక్ లాగంటే అప్పుడు ఉన్న అదుర్స్ కానీ కింగ్ కానీ అలాంటి రోల్స్ మళ్ళీ మేము అంత కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తాం మళ్ళీ ఇప్పుడు వస్తాం.
చూద్దాం అమ్మా. నేను ఇది ఇలా చేస్తాను అని నేను ఎప్పుడు అనుకోలేదు. అలా చేస్తూ వెళ్ళిపోతుంటే అలాంటి సినిమాలు వచ్చినాయి. నిన్నగాక మొన్న మీరు చెప్పిన రంగమార్తాండ లాంటి సినిమాలు కూడా, రంగమార్తాండ సినిమా నేను చేస్తానని ఎప్పుడూ అనుకోలేదు. రంగమార్తాండలో ఆ క్యారెక్టర్ వస్తుందని కూడా నేను ఊహించలేదు. So destiny, wonders cannot be made, they happen. కాబట్టి మనం చేయాలనుకుంటే ఆశ్చర్యాలు క్రియేట్ చేయలేం, అవి జరుగుతాయి అంతే.
Sir sir sir
ఎక్కడ
సార్? యశ్వంత్ నా పేరు, ఎందుకులే మచ్చా పేజ్. ఇక్కడ ఉన్న సగం మంది కంటే ఎక్కువ మందిలో వాళ్ళ ఫొటోస్ కంటే ఎక్కువ మీ ఫొటోసే ఉంటాయి సార్, అదైతే పక్కా. మొత్తం గ్యాలరీ మీరే నిండిపోయి ఉంటారు. జస్ట్ ఒకటి చెప్పాలనుకుంటున్నా అంతే, thank you for existing sir అంతే.
No, very kind of you brother, thank you.
మాకోసమే పుట్టారనిపిస్తుంది మాకైతే.
It's of course కొంచెం పెద్ద మాట అయినా నాకు చాలా సంతోషంగా ఉంది. But I'm also existing. Thank you.
Thank you sir. Sir happy birthday sir.
Thank you very much, thank you very much bro. ఇంకా ఇంకా చాలేవా, చెప్పినంత వరకు వెళ్ళిపోండి అంటారా?
Sir my name is Lokesh.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.